ముఖ్యంగా సినిమా రంగం మెడ్రాస్లో ఉన్నప్పుడు వాళ్ళు తమిళ చేత అవహేళనకు గురవుతున్నప్పుడు, వాళ్ళు అక్కడ అవమానాలు భరించలేకపోతున్న పరిస్థితులలో అప్పుడు ఇక్కడున్న ప్రభుత్వమే, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ వాళ్ళ సబ్సిడీలు ఇచ్చి, భూములు ఇచ్చి, జాగలిచ్చి అందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేసి ఆ సినిమా రంగాన్ని మొత్తం హైదరాబాద్కు వచ్చి స్థిరపడేట్టు చేసింది. చేసినప్పుడు ఏంటి, ఈ గడ్డ మీదకి వచ్చినప్పుడు, ఇక్కడ స్థిరపడ్డప్పుడు, ఇక్కడ వనరులను వాడుకుంటున్నప్పుడు ఈ కళాకారులకు ఒరిగేదేం ఉండదా? ఎందుకు ఉండదు? ఎందుకు ఉండొద్దు? పోనీ ఇక్కడికి వచ్చిన తర్వాత మన సంస్కృతిని, మన చరిత్రని, మన జీవితాలను ఏమన్నా ఓన్ చేసుకున్నారా అంటే ఎవరు ఓన్ చేసుకోకపోగా అవహేళనకు గురి చేశారు. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఇక్కడ క్యారెక్టర్లని, ఇక్కడ పేర్లను తీసుకొని సినిమాల్లో అవమానించే విధంగా వాళ్ళు చేశారు. ఎందుకు ఏర్పడాలంటే ఇక్కడ అద్భుతమైన సాహితీ సంపద ఉంది, చరిత్ర ఉంది, ఎంతోమంది యోధులు ఉన్నారు, చరిత్రకారులు ఉన్నారు. వాళ్ళందరి జీవితాలను తీస్తే అద్భుతమైన సినిమాలు వస్తాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము telangana రాకముందే సినిమా సినిమా రంగంలో telangana యూనియన్లు పెట్టాం. ఇంటర్నల్గా ఉండి అక్కడ మేము సపరేట్, మాది వేరే దుకాణం అని అంటే అది సర్వే పరిస్థితి కాదు. కావాల్సింది ఏంటి, బయట పౌర సమాజం సపోర్ట్తో పాటుగా మేము ఇంటర్నల్గా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళుగా, ఇండస్ట్రీలో telangana వాళ్ళుగా మేము ఏం చేయాలంటే కొన్ని యూనియన్లు పెట్టాం. ఎందుకు అనంటే ఇక్కడ సినిమా రంగంలో తొక్కేస్తారంటే ఎవరు డైరెక్ట్ నెత్తి మీద కాలు పెట్టి ఎవరు ఎవరిని తొక్కరు. ఇప్పుడు సినిమా అంటే రెండున్నర రెండున్నర జిల్లాలు, మూడు రెండు మూడు కులాలు అంటాం కదా. అట్లా సినిమా రంగంలో ఎంకరేజ్ చేయకపోవడం అని అంటే ఎట్లా ఉంటదంటే నీకు అవకాశాలు ఇవ్వరంతే. అది ఒక telangana కే పరిమితం కాదు ఇక్కడ. అంటే రెండు మనం విడదీసి చూడాలి. ఇక్కడ telangana వాళ్ళకే కాదు, ఆ రెండు మూడు కులాలు తప్పించి వేరే వాళ్ళకు కూడా అవకాశాలు రావు చాలా వరకు. అట్లాగే అంతకుముందు రెండు మూడు జిల్లాలు ఉండి ఇప్పుడు చాలా జిల్లాల వాళ్ళకు కూడా అవకాశాలు వస్తున్నాయి. అయితే ప్రొడ్యూసర్ ఉంటాడు, ఆడి కొడుకు ఆడి మనవడికో ఆడి పెట్టుబడి పెడతాడు, సినిమా తీస్తాడు, వాడి హీరో చేయాలనుకుంటాడు. అందుకనే మనం telangana సినిమా ఏర్పడాలంటాం. మనకు ఆ కల్చర్ లేదు ఇక్కడ. మనకు మొదటి నుంచి కూడా ఎందుకు లేదు, ఎందుకు ఎంకరేజ్ చేయాలనంటే మనకి ఇక్కడ ఉద్యమాలు ఉన్నాయి మొదటి నుంచి. మనం మొదటి మొదటి నుంచి ప్రతి ప్రతి సందర్భంలో ప్రతి పదేళ్లకు ఒక ఉద్యమంలో మనం తలమునకలైపోయి మనం మునిగిపోయి ఉన్నాం తప్పితే సినిమా రంగం వైపు మనం మద్రాసుకు దగ్గరగా ఉండటం వల్ల కావచ్చు, లేదా అక్కడ మూడు పంటలు పండటం వల్ల కావచ్చు, వాళ్ళు ఎప్పుడూ సినిమా రంగంలో అడ్వాన్స్గా ఉన్నారు. వాళ్ళు సినిమాలు తీశారు, సహజంగా వారి వాళ్ళు సినిమాలు తీస్తున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటారు. సరే, అది అది తప్ప ఒప్ప అని మనం అది ప్రశ్న వేసుకుంటే వాడి పాయింట్ ఆఫ్ వ్యూలో అది రైటు, మన పాయింట్ ఆఫ్ వ్యూలో అయ్యో మనం మన గడ్డ మీద ఉంది, మనకి ఎందుకు అవకాశాలు రావ రావట్లేదని ఆవేదన సహజంగా మనకు ఉంటుంది. అయితే ఇక్కడ సినిమాలు తీసినా, ఇప్పుడు సినిమాలు తీసినా కానీ వాటిని మనం ఎవరు ఆపడండి. నేను చెప్తున్నాను, ఎవడో సినిమా తీస్తా ఉంటే ఎవడో వచ్చి నువ్వు సినిమా తీయకని ఎవడు ఆపడు. చాంబర్లో నీకు మెంబర్షిప్ ఇయ్యనని ఎవడు అనడు. నువ్వు ఎవడు పోయినా మెంబర్షిప్ ఇస్తాడు. ఎవడు సినిమా తీసినా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వచ్చి పనిచేస్తే డబ్బులు ఇస్తే. కాబట్టి ఇక్కడ ఎవడు ఎవరిని ఆపడు ప్రత్యక్షంగా. ప్రమోషన్కి రారు, ఎందుకు వస్తాడు? ఎవరో సినిమా తీశారు, ఎందుకు వస్తారు ప్రమోషన్కి? మన చుట్టం కాదు, పక్కం కాదు, నీ ప్రాంతం కాదు, ఏది కాదు, ఏదో ఒక రిలేషన్ ఉండాలి కాబట్టి వస్తాడు. కాబట్టి ఎందుకు అనంటే మన దగ్గర ఎవరన్నా సినిమా తీయాలంటే ఒక వైన్ షాప్ పెడదామంటే పది మంది వస్తారు పార్ట్నర్షిప్గా, సినిమా తీద్దామంటే ఒక్కడు రాడు.
ఎందుకంటే ఆ కల్చర్ డెవలప్ చేయాలని అంటే గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి. ఇది ఇండివిజువల్గా ఇప్పుడు పాశం అన్న ఆయన దగ్గర సరే ఆయనకి ఏదో బాగా తపన ఉంది కనుక తను కొన్ని డబ్బులు ఇస్తా అన్నాడు, తను కొన్ని డబ్బులు వేసుకోమన్నాడు. అది ప్రాక్టికల్గా ఎంతమంది వేసుకోగలుగుతారు? మాట్లా మాట్లాడడం వరకు ఓకే, కానీ అది ఇప్పుడు తలా కొన్ని డబ్బులు వేసుకుని సినిమా తీయడం అనేది ప్రాక్టికల్గా చాలా చాలా కష్టమైన విషయం. అందుకే మనం గవర్నమెంట్ సపోర్ట్ కావాలంటున్నాం. ఎందుకు అనంటే ఇప్పుడు బ్లాక్స్ కూడా అమెరికాలో ఫస్ట్ కొంతమందికి సినిమాలో అవకాశాలు ఇవ్వాలని పెట్టారు. ఎందుకంటే వాళ్ళని ఎవరు సినిమాలో తీసుకోవట్లేదని, కాబట్టి కొంత పర్సంటేజ్ వాళ్ళని పెట్టాలని అమెరికాలో కూడా బ్లాక్స్ సినిమాలో తీసుకోవాలని ఒక చట్టం చేశారు. అట్లాగే ఇక్కడ మా తెలంగాణలో తెలుగు తెలుగు భాష దగ్గరికి telangana ప్రాంతం సపరేట్ అయింది కనుక ఇక్కడ మనం సపరేట్గా మనం telangana cinema industry ఏర్పడాలంటున్నాం, గవర్నమెంట్ ఏదో చేయాలని అంటున్నాం. అయితే హిందీ చూసుకుంటే మహారాష్ట్రలో మరాఠీ లాంగ్వేజ్, హిందీ మహారాష్ట్ర పెద్ద బాలీవుడ్ పెద్ద ఇండస్ట్రీ, అది మొత్తం ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ సినిమాలు వెళ్తే వేల కోట్ల కలెక్షన్లు ఉంటాయి. వాళ్ళకు కూడా ఒక మరాఠీ ఇండస్ట్రీని డెవలప్ చేసుకోవడానికి మహారాష్ట్ర గవర్నమెంట్ ఒక చట్టం చేసింది. ఎందుకు చేసింది? వాళ్ళు చేసుకోలేరా? ఎవరికి అక్కడ కూడా పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. ఇంకా మనకన్నా ఇక్కడ ఉద్యమాల ప్రభావం ఉన్నది, ఇక్కడ సినిమా కల్చర్ మన దగ్గర లేదు, అక్కడ ఉంది ఆల్రెడీ. ఇక్కడ ఆల్రెడీ ఆ కల్చర్ ఉన్నా కానీ వాళ్ళు గవర్నమెంట్ మరాఠీ మరాఠీ భాషను పరిరక్షించుకోవడం కోసం సినిమా రంగంలో మరాఠీ కళాకారులకు అవకాశాలు ఇవ్వడం కోసం వాళ్ళు ఒక ప్రత్యేకమైన పాలసీ తీసుకొచ్చి దానికోసం వాళ్ళు సబ్సిడీలు పెట్టారు. అట్లా మరాఠీ నుంచి ఒక కోటని, సినిమా అంటే యాభై లక్షలతో తీయాలి, యాభై కోట్లతో తీయాలనే లెక్కలు ఏమీ లేవు. యాభై యాభై లక్షలతో కూడా అద్భుతమైన సినిమా తీయొచ్చు. మరాఠీలో కోట అనే ఒక సినిమా కోటి రూపాయల సినిమా ఆస్కార్కు పోయింది. అట్లాగే తమిళనాడు నుంచి పెద్ద పెద్ద సూర్య, పెద్ద పెద్ద స్టార్స్, సూపర్ స్టార్ సినిమాలన్నీ పక్కన పెట్టి ఒక చిన్న సినిమా కోటి రూపాయల సినిమా ధనుష్ అనుకుంటాను ప్రొడ్యూస్ చేసింది, ఆ సినిమా ఆస్కార్కి వెళ్ళింది. కాబట్టి ఇక్కడ సినిమా అనేది కంటెంట్ బాగుంటే వెళ్ళిపోద్ది. ఇంతకుముందు అక్షరం చెప్పినట్టుగా దాన్ని ఎవడు ఆపలేడు. ఇలా సినిమా గ్లోబల్ అయింది, ఓకే, నో ప్రాబ్లం, గ్లోబల్ అయింది గ్లోబల్ అయింది చేయొచ్చు, ఎవరైనా తీయొచ్చు, ఏ కంటెంట్ అయినా తీయొచ్చు. అయితే నీకు ఏ కంటెంట్ తీసినా, నువ్వు ఇప్పుడు telangana సాయుధ పోరాటం గురించి తీస్తావా, ఫ్రెంచ్ విప్లవం గురించి తీస్తావా, నువ్వు దేని గురించి అన్నది. కానీ అదే నువ్వు కరెక్ట్గా ఒక సినిమా, మనకు ఒక సినిమా ఫార్మేట్లో తీస్తే ఖచ్చితంగా నీకు అది జనంలోకి పోతుంది. ఇలా ఒక ఇలా నిన్న మొన్న ఒక శుభం అనే సినిమా బాగుందంటారు, ఆ మొన్న పెద్ద పెద్ద సినిమాలు పక్కన పెట్టేసి సామజవరగమన అనే ఒక సినిమా ఆడింది. కాబట్టి పెద్ద హీరోల సినిమాలు, సూపర్ స్టార్ల సినిమాలు డిజాస్టర్ అయితే ఒక చిన్న సినిమాలు రెండు మూడు ఆడినాయి ఆ మధ్యన. కాబట్టి మంచి కంటెంట్ ఉన్న సినిమా పోతుంది. కానీ ఆ మంచి కంటెంట్ ఉన్న సినిమా రావాలనంటే ఎందుకు మనకు ఇక్కడ కల్చర్ లేదు కనుక గవర్నమెంట్ అది పూనుకోవాలి. గవర్నమెంట్ ఎందుకు అంటే మన మన దగ్గర ఇప్పుడు మన నేను పోయిన గవర్నమెంట్లో కూడా మేము మా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ పెట్టి వాటి మీద ఒక ఫెడరేషన్ పెట్టి, అంటే ఇక్కడ నువ్వు బయట బయట ఎన్ని మీటింగులు పెట్టినా కానీ విత్ ఇన్ the లోపల ఇండస్ట్రీలో ఒక telangana వాళ్ళు ఎవరు అంటే కనీసం ఇంకొక ఫలానా అని చూపించుకోవడం కోసం మేము అక్కడ ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఒక్కొక్క యూనియన్ దగ్గర ఉండి చాలా కష్టపడి మొత్తం అన్ని క్రాఫ్ట్లన్నీ రిజిస్ట్రేషన్ చేసి దాని మీద తెలుగు ఫెడరేషన్ అని ఒకటి ఉంటుంది, దానికి సమాంతరంగా మళ్ళీ ఒక తెలుగు telangana ఫెడరేషన్ అని పెట్టి దాని మీద ఒక్కొక్క యూనియన్కి మొత్తం బాడీలు ఫామ్ చేసి ఇప్పుడు ఆ telangana ఫెడరేషన్ అనే దానికి ప్రజెంట్ నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. ఆ హోదాలో మేము వ్యక్తిగతంగా మా యూనియన్ల వారిగా మేము చేయగలిగినంత చేసి గత పదేళ్లలో చేయగలిగినంత చేశాం. గవర్నమెంట్లకు రిప్రజెంటేషన్లు ఇచ్చాం. సీఎం దాకెళ్ళి కేసీఆర్ గారి దగ్గర కూర్చొని, అయ్యా ఏమన్నా చేయండి మా సినిమాకి, మీరు సంవత్సరానికి ఒక ఇరవై కోట్లు ఇవ్వండి, ఒక పాతి కోట్లు ఇవ్వండి, కనీసం సినిమాకు రెండు కోట్లు ఇస్తే పది సినిమాలు అవుతాయి మీకు. ఇవాళ ఈ ఓవర్ నైట్లో ఇవాళ telangana సినిమా బాహుబలిని మేము తీయకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో తప్పకుండా ఇవాళ మీరు విత్తనం వేయండి, అది భవిష్యత్తులో తప్పకుండా పదేళ్లకి ఇరవై ఏళ్లకు మీకు ఇక్కడ వృక్షంలాగా ఎదుగుద్ది అంటే ఆయన నేను ఒకటే రామబాణం వేస్తాను, మొత్తం కొలాప్స్ అయిపోతుంది, మొత్తం అయిపోతుంది అన్నాడు. ఆ రామబాణం ఆయనకు పదేళ్ళ నుంచి దొరకల. తర్వాత తర్వాత మనం చూసాం వాళ్ళంటే అన్ని రకాలుగా, అంటే మేము దాదాపు telangana రాకముందు మేము సినిమా రంగంలో ఒక రకంగా telangana cinema industry ఏర్పడుతుందని ఎడ్జ్ దాకా తీసుకొచ్చాం మా ఫైటింగ్ తోటి. తీసుకొచ్చిన తర్వాత ఛాంబర్లో కూడా ఇంతకుముందు మనం telangana సపరేట్ ఛాంబర్ ఏర్పడాలంట, ఇప్పుడు తెలుగు telangana ఛాంబర్ ఉంది, అది ఇక్కడ ఇండస్ట్రీ రాకముందు నుంచే ఉన్నది, అక్కడ అది స్వాతంత్రం రాకముందు నుంచి ఉన్న ఛాంబర్ telangana ఛాంబర్ ఉంది. అయితే అది హైదరాబాద్ ఛాంబర్ ఉండే, ఇప్పుడు తెల telangana ఛాంబర్ చేశారు. అయితే telangana ఛాంబర్ ఉంది, ఆంధ్ర ఛాంబర్ ఉంది, ఎక్కడ చేసినా కానీ వ్యాలిడే అది. అయితే అది ఇప్పుడున్న తెలుగు ఛాంబర్లో అది అది ఆంధ్రప్రదేశ్ ఛాంబర్ని తెలుగు ఛాంబర్ చేశారు. ఆ ఛాంబర్ని telangana రాకముందే మేము దాదాపుగా రెండు రెండు భాగాలు చేసాం వాళ్ళతో మాట్లాడి. ఇది ఎన్ని ఎన్నాళ్ళు మీరు ఇక్కడ మీరు మీరు పెత్తనం చేస్తారు, మాకు కూడా దీంట్లో భాగం ఉంది, మాకు ఇవ్వండి అని అంటే, నాయన మీతో తలకాయ నొప్పొద్దు, ఆ మెట్టకా నుంచి అటు మీది ఇటు మీది ఇటు మాది అన్నారు. అంతదాకా తీసుకొచ్చాం. మాకు అది సరిపోదు, ఇంకా పైన వేసుకుంటామన్నా, చేసుకుంటారు నాయన మీరు ఏమన్నా చేసుకోండి అన్నారు. బి నరసింహారావు గారిని తీసుకొచ్చి అక్కడ పైన కొలతలు కూడా వేయించాం, ఇంకో ఫ్లోర్ కట్టుకుంటాం మేమని. అంటే అనకూడదు కానీ బహుశా ఇంకొక telangana ఇంకొక ఏడాది రాకుండా ఉంటే మేము telangana ఛాంబర్ సపరేట్ చేసేవాళ్ళం, telangana cinema industry ఏర్పాటు చేసేవాళ్ళం. telangana వచ్చి మేము చెడిపోయాం ఓ రకంగా చెప్పాలంటే. telangana వచ్చి పదేళ్లలో ఎంత నష్టం జరిగిందో కానీ telangana వచ్చి మేము చెడిపోయాం. అంటే అంత ప్రెషర్ మేము తీసుకురాగలిగాం, ప్రాక్టికల్గా దాన్ని ఇంప్లిమెంట్ చేయగలిగాం. దాదాపు అక్కడ చేతులు ఎత్తేసారు వాళ్ళు, మీ మెట్ల నుంచి మీరు తీసుకోండి అన్నారు. ఇంక పైన కొలతలు వేసాం, ఏదో చేసాం, దానికి ఏదో డబ్బులు తెచ్చి మొత్తం పైన ఇంకో ఫ్లోర్ వేసి ఏదో చేద్దామని చెప్పి అడవుడు చేసాం. కానీ మనం మన వాళ్ళకి అప్పుడు అప్పుడు ఆ పాత టీఆర్ఎస్ గవర్నమెంట్ అయినా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా ఎట్లా ఉందంటే సినిమా వాళ్ళ సినిమా వాళ్ళు ఎవరన్నా కానీ మినిమం కమెడియన్ వస్తుంటే బయట జనాలు అదో అని చూస్తారు, మన నాయకులు కూడా గట్లే ఉంటారు. ఎవరన్నా ఒక ఆర్టిస్టు ఓ స్టార్ వస్తే ఓ ఇట్లా కళ్ళు ఇట్లా తీసుకొని చూస్తారు, షేకాన్లు ఇవ్వడానికి వాళ్ళతో ఫోటోలు దిగడానికి పోటీ పడతారు పై నుంచి కింది దాకా నాయకులంతా. అలాంటి దరిద్రమైన స్థితిలో ఒక సామాన్య ప్రేక్షకుల్లాగే మన నాయకులు ఉన్నారు కనుకనే ఇప్పటిదాకా telangana సినిమా అనేది ఏర్పడలా. కాబట్టి telangana సినిమా ఏర్పడాలంటే ఇప్పుడు ఈ ఇప్పుడున్న సమస్యలు కొన్ని థియేటర్ల సమస్య ఉంది, ఇంకా చిన్న సినిమాల రిలీజ్ సమస్యలు ఉన్నది, క్యూబ్ సమస్య ఉన్నది, ఒక చిన్న సినిమా తీయటానికి చాలా సమస్యలు ఉన్నాయి, అట్లా రిలీజ్ సమస్యలు ఉన్నాయి. అవి telangana సినిమా సమస్యలే కాదు, దయచేసి అర్థం చేసుకోండి.
ఒక సినిమా, చిన్న సినిమా తీసి రిలీజ్ చేయటం కష్టమనంటే అది telangana సినిమా సమస్య కాదు, టోటల్ చిన్న సినిమాల సమస్య. మన telangana సినిమా సమస్య వేరు, చిన్న సినిమాల సమస్య వేరు. అది అందరికీ ఉంది సమస్య, ఆంధ్ర వాళ్ళకు ఉంది, telangana వాళ్ళకు ఉన్నది. అది మన అది ఒక telangana సమస్య కాదు దయచేసి. అయితే telangana Telangana సినిమా Telangana అస్తిత్వంతో ఒక telangana, ఇప్పుడు telangana ఛాంబర్ లేదా, telangana ఎఫ్డీసీ లేదా, telangana ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది, అది లేదని కాదు నేను అనేది. ఒక పాలసీ కావాలి మనకు. telangana telangana ఆల్రెడీ ఉంది, ఛాంబర్ ఉంది, నీకు ఎఫ్డీసీ ఉంది, అన్నీ ఉన్నాయి. మనకు కావాల్సింది పాలసీ. telangana ఎట్లాంటి సినిమా, telangana సినిమాలు రావడానికి పాలసీ కావాలి. దానికి ఏం చేయాలి? ఫిలిం ఇన్స్టిట్యూట్ కావాలి, అంటే ట్రైన్ చేయాలి కొంతమందిని. కాబట్టి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కీలకమైన క్రాఫ్ట్స్ కొన్ని ట్రైన్ చేయడానికి మనకు ఫిలిం ఇన్స్టిట్యూట్ కావాలి. కాబట్టి దాని నుంచి కొంత నిపుణులైన టెక్నీషియన్స్ బయటకు వస్తారు, దానికోసం అది కావాలి. లేదా telangana సినిమా తీస్తే దానికోసం కొంత సబ్సిడీ ఇవ్వాలి. సబ్సిడీ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా కొత్త ఏంటంటే ఇంగ్లీష్ వాడు కదా మనకు చాలా అలవాటు చేసినట్టుగా మనం సినిమాలు అలవాటు చేయాలి అంతే. ఇప్పుడు మనకు ఎందుకు వట్టి రమ్మంటే వాడు ఎందుకు వస్తాడు? నాకు ఎందుకు ఆ రియల్ ఎస్టేట్లో పెడితే ఇక్కడ కోటి రూపాయలు పెడితే రెండు వేల రెండు కోట్లు అయితే అనుకుంటాడు, నేను సినిమా ఎందుకు తీయాలంటాడు. వాడికి ఒక గ్యారెంటీ ఇస్తే వాడు వస్తాడు, ఆశ పెట్టాలి అంతే. ఏం ఎందుకు అని అంటే మన దగ్గర లేదు కనుక, మన దగ్గర కల్చర్ లేదు, ఎవరి సినిమాలు తీయట్లేదు కనుక మనం ఆశ పెట్టి ఎవరినో ఒకటి తయారు చేయాలి. ఇక్కడ సినిమా అనేది ఏం అదేమో అడ్డగోలు వ్యాపారం కాదు వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకు లేకపోతే ఇంతకాలం నుంచి ఆంధ్రలో ఎందుకు సినిమాలు తీస్తారు? అదేం అడ్డగోలు వ్యాపారం కాదు. ఒక సినిమా రెండు కోట్లతో సినిమా తీసిన సినిమా ఆరు నెలల్లో నలభై యాభై కోట్లు వసూలు చేస్తుంది. నీ పాజిటివ్ సైడ్ కూడా చూద్దాం. నలభై యాభై కోట్లు నువ్వు ఏ బిజినెస్లో పెడితే సినిమా నీకు అన్ని రేట్లు డబ్బులు వస్తాయి. కాబట్టి సినిమా అనేది ఎప్పుడు దాన్ని జాగ్రత్తగా తీస్తే, మనం వేరే విషయాలు వేసి మనం అడ్డగోలు అడ్డదారులు దొక్కి మనం వేరే వైపు పోతే దానికి ఎవడేం చేయలేడు. కానీ సినిమాని సినిమాగా తీస్తే కనీసం మినిమం డబ్బులైనా వాడి వాడికి వస్తాయి. లేదు ఇప్పుడు ఫ్లాపు హిట్టు ఆ టాకు అది నష్టం లాభం అన్ని బిజినెస్లో ఉంటుంది, దీంట్లో కూడా ఉంటుంది. కాబట్టి ఏంటంటే గవర్నమెంట్లు చేయాల్సింది ఏంటంటే కనీసం ఒక సినిమా పాలసీ. మీరు అంతకుముందు మేము సెక్రటేరియట్లో మీటింగ్ జరిగినప్పుడు కూడా మేము ఒకటే చెప్పాం, అంటే వాళ్ళు మన telangana సినిమా అనగానే ఆంధ్రలో ఏం చేస్తారు, వాళ్ళు ఒక ఒక భయానక వాతావరణానికి క్రియేట్ చేస్తారు అక్కడ. అంటే మమ్మల్ని ఇక్కడి పారిపోమంటారు, ఒక్కొక్కటి స్టేట్మెంట్లు కూడా మొదలు పెడతారు. అంటే వాళ్ళు ఎప్పుడు సరే మనం ఎన్ని అనుకున్నా కానీ ఎప్పుడు వాళ్ళు ఆంధ్ర పక్షపాతులే, ఎందుకంటే మన పట్ల ఏం కన్సర్న్ ఉండదు వాళ్ళు. ఎందుకు ఎందుకు ఉంటుంది వాళ్ళు? ఇప్పుడు telangana ఉద్యమం జరిగినప్పుడు ఏ ఒక్కరు కూడా సపోర్ట్ చేయలేదు, అదే జయాంధ్ర ఉద్యమం అప్పుడు సపోర్ట్ చేసే స్టేట్మెంట్లు ఇచ్చారు. కాబట్టి అది ఉంటుంది ఎప్పుడు. ఎందుకు అంటే సరే ఆ రాజకీయాలను మనం పక్కన పెడితే telangana సినిమా ఏర్పడాలంటే మనం ఏం చేయాలి, గవర్నమెంట్ నుంచి మాట్లాడి మనకి అయ్యా మాకు ఇది ఇది కావాలి అని చెప్పేసి దాని ఆ రకంగా మనం ఒక ప్రెషర్ గ్రూప్ లాగా మనం దాన్ని పెట్టి మనకి ఇది ఇది కావాలని వాళ్ళకి ఇచ్చినప్పుడు మనం గతం గతంలో కూడా ఇచ్చాం, ఆల్రెడీ పాత గవర్నమెంట్లో ఇచ్చాం మనం. ఎక్కడ అంటే సినిమాటోగ్రఫీ మినిస్టర్ దగ్గర నుంచి సీఎం దాకా కలిసాం, ఇంకెవరిని కలవాలి, అంతకంటే పైన ఎవరు లేడు మనకు. సీఎం దాకా కలిసి కూడా మనం మెమోరాండంలు ఇచ్చాం. కరెక్ట్ పాయింట్ టు పాయింట్ మనం మొత్తం మొత్తం క్లియర్గా ఇచ్చాం. అసలు telangana సినిమా అంటే ఏంది, డెఫినేషన్ ఏంటి, దానికి ఎట్లా telangana సినిమా అవుతుంది, మీరు ఎవరికి ఇవ్వాలి, డబ్బు ఎవరికి ఇవ్వాలి, అవార్డులు ఎవరికి ఇవ్వాలి. మేము గత గవర్నమెంట్లోనే ఇచ్చాం. ఇచ్చినప్పుడు అవన్నీ తీసుకున్నారు. ఫస్ట్ ఫస్ట్ టర్మ్లో కాస్త పాజిటివ్గా ఉన్నారు మా సినిమా రంగం వాళ్ళతో, మొద అంటే telangana సినిమా వాళ్ళతో పాజిటివ్గా ఉన్నారు. మేము చెప్పే ప్రతి మాట విన్నారు, మేము అడిగినప్పుడల్లా అపాయింట్మెంట్ ఇచ్చారు, మేము ఇచ్చిన ప్రతిదీ తీసుకున్నారు. అరే నీ అమ్మ ఏదో చేస్తున్నారులే అని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ రెండో టర్మ్ వచ్చిన తర్వాత మాత్రం ఇక వాళ్ళ అసలు రంగు ఏంటో మేము కళ్ళతో చూసాం. ఇక అన్ని రకాలుగా వాళ్ళ సంకల దూరి.